TeamIndia captain Rohit Sharma century సాధించాడు. ఇంగ్లాండ్తో జరుగుతున్న మూడో టెస్టులో 129 బంతుల్లో 100 పరుగుల మార్క్ అందుకున్నాడు. రెహాన్ అహ్మద్ వేసిన 53వ ఓవర్లో మూడో బంతికి క్విక్ డబుల్ తీసి సెంచరీ మార్క్ అందుకున్నాడు. వన్డే ప్రపంచకప్ అనంతరం పేలవ ఫామ్తో సతమతమైన రోహిత్ ఎట్టకేలకు ఈ మ్యాచ్లో సత్తా చాటాడు. రోహిత్కు ఇది 11వ టెస్టు సెంచరీ. ఈ క్రమంలో పలు రికార్డులను తన పేరిట లిఖించుకున్నాడు. టెస్టుల్లో ఇంగ్లాండ్పై అత్యధిక సెంచరీలు చేసిన రెండో భారత ఓపెనర్గా నిలిచాడు. సునీల్ గవాస్కర్ 4 శతకాలతో టాప్లో ఉండగా Rohit Sharma 3 శతకాలతో రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. ఈ సెంచరీ ఇన్నింగ్స్తో ఇంగ్లాండ్పై టెస్టుల్లో రోహిత్ 1000 పరుగులు పూర్తి చేసుకున్నాడు. 23 ఇన్నింగ్స్లోనే ఈ ఘనతను అందుకున్నాడు. WTC చరిత్రలో అత్యధిక శతకాలు, హాఫ్ సెంచరీలు నమోదు చేసిన ప్లేయర్గా Rohit Sharma నిలిచాడు. ఇప్పటి వరకు 50 ఇన్నింగ్స్లు ఆడిన రోహిత్ 8 శతకాలతో పాటు 6 అర్ధశతకాలు నమోదు చేశాడు. ఈ తరం క్రికెటర్లలో అత్యధిక శతకాలు నమోదు చేసిన బ్యాటర్ల జాబితాలో మూడో స్థానంలో నిలిచాడు. 80 శతకాలతో కోహ్లీ అగ్రస్థానంలో ఉండగా David Warner, Rohit Sharma, Joe Root, Steve Smith, Kane Williamson తర్వాతి స్థానాల్లో ఉన్నారు. అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన నాలుగో భారత బ్యాటర్గా కూడా రోహిత్ నిలిచాడు. 3 ఫార్మాట్లలో కలిపి Sourav Ganguly 1877 పరుగులు నమోదు చేశాడు. ఈ క్రమంలో సౌరవ్ గంగూలీని అధిగమించాడు. దాదా 3 ఫార్మాట్లలో కలిపి 1875 పరుగులు చేశాడు. ఈ జాబితాలో 34,357 పరుగులతో Sachin Tendulkar అగ్రస్థానంలో ఉండగా విరాట్ కోహ్లీ, రాహుల్ ద్రావిడ్ రోహిత్ కన్నా ముందున్నారు. టెస్టుల్లో అత్యధిక సిక్స్లు బాదిన రెండో భారత బ్యాటర్గా Rohit Sharma నిలిచాడు. ఈ క్రమంలో మహేంద్ర సింగ్ ధోనీని అధిగమించాడు. ఈ జాబితాలో వీరేంద్ర సెహ్వాగ్ అగ్రస్థానంలో కొనసాగుతుండగా రోహిత్ సిక్స్లతో రెండో స్థానంలో నిలిచాడు. మహేంద్ర సింగ్ ధోని సిక్స్లతో మూడో స్థానంలో ఉన్నాడు. కెప్టెన్ గా అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సిక్స్లు బాదిన మూడో సారథిగా నిలిచాడు. ఇయాన్ మోర్గాన్ అగ్రస్థానంలో ఉండగా రోహిత్, ధోని, రికీ పాంటింగ్ తర్వాతి స్థానాల్లో ఉన్నారు. రాజ్కోట్ వేదికగా జరుగుతున్న ఈ మూడో టెస్టులో భారత్ టాస్ గెలిచి బ్యాటింగ్కు దిగింది. సెకండ్ సీజన్ ముగిసేసరికి 58 ఓవర్లలో 3 వికెట్లకు 203 పరుగులు చేసింది. కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు రవీంద్ర జడేజా క్రీజ్లో ఉన్నారు. యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, రజత్ పటీదార్ దారుణంగా విఫలమయ్యారు. 33 పరుగులకే 3 వికెట్లు కోల్పోగా జడేజాతో కలిసి రోహిత్ జట్టును ఆదుకున్నాడు. నాలుగో వికెట్కు అజేయంగా 170 పరుగులు జోడించారు. ఇంగ్లాండ్ బౌలర్లలో మార్క్ వుడ్ 2 వికెట్లు తీయగా టామ్ హార్ట్లీ ఓ వికెట్ పడగొట్టాడు.